సమంత కొత్త సినిమా యశోద రిలీజ్కి రెడీ అయింది. విడుదలకు తొమ్మిది రోజుల టైం కూడా లేదు. టీజర్, ట్రైలర్తో వచ్చిన హైప్ తప్ప మరో రకంగా ఫిలిం టీం ప్రమోషన్ పెంచే పరిస్థితే లేదు. సమంత హెల్త్ ఇష్యూ వల్ల యశోద ప్రమోషన్ సాధ్యం కావట్లేదు. మరి ఈ పాన్ ఇండియా ప్రాజెక్ట్ పరిస్థితి ఏమిటి? Have a look.
Yashoda movie వచ్చే వారం విడుదల కాబోతోంది. ప్రపంచవ్యాప్తంగా పదకొండో తేదీన రిలీజ్ అంటున్నారు. కానీ ప్రాపర్ ప్రమోషనే కరువైంది. యశోద టీజర్ పేలింది, ట్రైలర్ అదిరింది, అటెన్షన్ లాక్కుంది. కానీ పాన్ ఇండియా రేంజ్లో రిలీజ్ అయ్యే సినిమాగా కావాల్సినంత ప్రమోషన్ మాత్రం మొదలు కాలేదు. కారణం సమంత ఆరోగ్య సమస్యే. సమంత హెల్త్ బెటర్ అవ్వాలి, తను కోలుకోవాలి, ఆ తర్వాతే తను యశోద మూవీ ప్రమోషన్లో పాలు పంచుకుంటుంది. కానీ పదకొండో తేదీనే యశోద రిలీజ్ అంటే ఆలోపు సమంత కోలుకుని ప్రమోషన్లో ఎమోషన్ పెంచే పరిస్థితి లేదు. కానీ తన గతమే తనకి కలిసొస్తుందంటున్నారు. The family man టూతో నార్త్లో వచ్చిన గుర్తింపే యశోదను అక్కడ ప్రమోట్ చేస్తుందంటున్నారు. ఎలాగో సమంత అనారోగ్యం సమస్య అంశం సోషల్ మీడియాలో వైరల్ అయింది కాబట్టి ఆ సానుభూతి కూడా వర్కౌట్ కావచ్చు అంటున్నారు. ఇక విజయ్తో చేస్తున్న ఖుషీ షూటింగ్ కూడా ఆగిపోవటానికి కారణం సమంత హెల్త్ కండిషనే. తను కోలుకున్నాకే షూటింగ్ కాబట్టి అలా కూడా తను ఏం చెయ్యలేని పరిస్థితిలో ఉంది. అయినా విజయ్ నుంచి వరుణ్ ధావన్ వరకు తనతో జోడీ కట్టిన కడుతున్న హీరోలు సమంత యశోదని ప్రమోట్ చేస్తున్నారు. సౌత్, నార్త్ సమంత యశోదకి ఇలా కూడా కలిసొస్తోందంటున్నారు.